Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం నుంచే రైతుల ఖాతాల్లోకి 15,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అనేక పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరికి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి అంటే రేపటి నుంచే 15,000 రూపాయలను వారి ఖాతాల్లోకి అయితే జమ చేయబోతోంది. ఇక ఈ 15,000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇటీవల వర్షాలు అయితే కురిశాయి. ఇక నిన్న మొన్నటి వరకు కూడా వర్షాలు అయితే కురిసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొన్ని లక్షల ఎకరాల్లో కూడా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఈ నష్టపోయినటువంటి పంటలన్నిటికీ కూడా పంట నష్టపరిహారం కింద రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నష్టపోయినటువంటి పంటలన్నిటికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలన వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని, ఇక రేపే వారి యొక్క ఖాతాల్లోకి 10,000 రూపాయలను జమ చేస్తున్నట్లు మన మంత్రి గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 20,000, 30,000 ఇలా ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు డబ్బులు అయితే వస్తుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.